అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ భయం భయం మొదటి భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఇది కూడా డిటెక్టివ్ యుగంధర్ పరిశోధన. ఈ సీరియల్ కూడా 1969 నాటిది. మరి సీరియల్లోకి వెళ్దామా? భయం భయం. వెళితే ఏమవుతుంది? డబ్బు పోతుంది. ఎందుకు పోతుంది? పోతే పోవచ్చు, వస్తే రావచ్చు. అయినా ఆ పక్కలకు వెళ్ళటం మానేసి 3 ఏళ్ళయింది కదా. వెళ్ళనని తల్లికి తండ్రికి మాటిచ్చాను కదా, ఎందుకు వెళ్ళటం? మళ్ళీ అలవాటవుతుంది. తను డబ్బు కోసం పడిన ఇబ్బందులు, అప్పుల వాళ్ళు చేసిన గొడవలు, జీతం అంతా పోగొట్టుకున్న తర్వాత పుట్టుకొచ్చిన దిగులు, అవన్నీ జ్ఞాపకం రాగానే శంకర్రావు పత్రిక మూలక విసిరేసి పడుకున్నాడు తల కింద చేయి పెట్టుకుని. చేతి గడియారం చెవిలో టకా టకామంటోంది. కళ్ళు మూసుకున్నాడు. నిద్ర రావటం లేదు. పగలు నిద్రపోవటం అతనికి అలవాట్లేదు. 5 నిమిషాల తర్వాత లేచి షర్టు జేబులోంచి పర్సు తీశాడు. 342 రూపాయల చిల్లరుంది. ఓ 100 రూపాయలు తీసుకెళ్తేనే పోతే పోతుంది. 100 రూపాయలు పోయినంత మాత్రాన తనకు అడుక్కు తినాల్సిన గతి అయితే పట్టదు. చేతి గడియారం చూసుకున్నాడు. 1 గంట అవుతోంది. 1:30కేగా త్వరగా తయారవ్వాలి. 5 నిమిషాల్లో డ్రెస్ చేసుకున్నాడు. ఎందుకైనా మంచిదని 200 రూపాయల నోట్లు హోటల్ మేనేజర్కి ఇచ్చి రసీదు తీసుకున్నాడు. ఇక తన దగ్గర మిగిలింది 150 కూడా లేదు. పోతే పోతుందనుకుని హోటల్లోంచి వీధిలోకి వచ్చి ఆటో రిక్షా కోసం చూస్తున్నాడు. అంతలో దడదడమంటూ ఆటో రిక్షా వచ్చింది. ఎక్కి రేస్ కోర్స్ అన్నాడు. ఇక శంకర్రావుకి 32 ఏళ్ళు. సౌత్ ఇండియన్ ల్యాబొరేటరీస్ అనే కంపెనీలో టూరింగ్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాడు. జీతం 250 అలవెన్సులతో కలిపి. కంపెనీ వాళ్ళు టూరింగ్ ఖర్చుల కింద ఇచ్చే దాంట్లో 50 రూపాయల దాకా మిగుల్చుకుంటాడు. 20 ఏళ్లప్పుడు BA pass అయి గుమస్తాగా గవర్నమెంట్ ఉద్యోగంలో చేరాడు. 2 ఏళ్ల తర్వాత ఆ ఉద్యోగం మానేసి ఒక ప్రైవేట్ కంపెనీలో గుమస్తాగా చేరాడు. ఏడాది తర్వాత ఆ ఉద్యోగం కూడా మానేసి ఓ ఇంజనీరింగ్ కంపెనీలో క్యాషియర్ ఉద్యోగం సంపాదించాడు. అప్పుడే రేసులకు వెళ్ళటం అలవాటైంది శంకర్రావుకి. అప్పుడే దాదాపు జైలుకు వెళ్ళే అంత పనయింది. శంకర్రావు తండ్రి సామాన్య మధ్యతరగతి కుటుంబీకుడు. శంకర్రావు పెద్దవాడు, తర్వాత రమ, తర్వాత వెంకటేశం. వీళ్ళ ముగ్గురికి సరిగ్గా 3 ఏళ్లు తేడా. శంకర్రావు BA pass అయ్యే నాటికి అతని తండ్రి రిటైర్ అయ్యే రోజులు దగ్గర పడ్డాయి. ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం కావటం వల్ల పెన్షన్ వచ్చే అవకాశం లేదు. ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ కలిసి చేతికి కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బుతో పాత మాంబళంలో ఓ చిన్న ఇల్లు కొన్నాడు. నెలసరి ఖర్చులకు డబ్బు కావాలి. అందుకని శంకర్రావుని వెంటనే ఉద్యోగంలో చేరమన్నాడు. ఆఫీస్కి వెళ్ళొచ్చేందుకు పై ఖర్చులకు 20 రూపాయలు అట్టే పెట్టుకుని మిగతా 100 రూపాయలు తండ్రికి ఇచ్చేవాడు శంకర్రావు. ఇంట్లో ఒక భాగం అద్దెకిచ్చారు. ప్రతీదీ జాగ్రత్తగా లెక్క చూసుకుని ఖర్చు పెడుతూ ఇల్లు గడిపేవాడు అతని తండ్రి. 20 రూపాయలు ఎక్కువ వస్తాయని ఇంకో కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు శంకర్రావు. రమ స్కూల్ ఫైనల్ పాస్ అయింది. వెంకటేశం 4వ ఫామ్ చదువుతున్నాడు. రమ పెళ్లికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాస్త నల్లగా బక్కగా ఉండటం వల్ల ఓ పట్టాన సంబంధం కుదరలేదు. కట్నాలు ఎక్కువ అడుగుతున్నారు. ఏళ్లు గడిచిపోతున్నాయి. రమకు పెళ్లి కాలేదు, అలాగే ఉండిపోయింది. వెంకటేశం స్కూల్ ఫైనల్ పాస్ అయి కాలేజీలో చేరాడు. ఖర్చు ఎక్కువ అవుతోంది. శంకర్రావు ఇంకొక ఇంజనీరింగ్ కంపెనీలో క్యాషియర్గా చేరాడు. 200 జీతం. అప్పుడు అతనికి 24 ఏళ్ళు. అతని పెళ్లి విషయం తల్లిదండ్రులు ఆలోచించేవాళ్ళు కాదు. ముందు కూతురు పెళ్లి కావాలి అనేవాళ్ళు. ఎప్పుడైనా ఎవరైనా శంకర్రావుకు సంబంధం తెస్తే నిజమైన కారణం అదో, లేక శంకర్రావు పెళ్లి చేసుకుంటే పెళ్ళాం వచ్చి వేరే కాపురం పెట్టిస్తే తమ గతి ఏం కాను అనే ఆలోచన తెలియదు. తల్లిదండ్రులకు అంత స్వార్థం ఉండదేమో. చదువుకుంటున్న వెంకటేశం కోసం, పెళ్లి కాని రమ కోసం కావచ్చు. శంకర్రావు సినిమాలకు వెళ్ళేవాడు కాదు. మంచి బట్టలు వేసుకునేవాడు కూడా కాదు. స్నేహితులతో కాఫీ హోటల్కు వెళ్ళటానికి కూడా జంకేవాడు. 1 రూపాయల నుంచి 5 రూపాయలు విలువ రాబట్టే ప్రయత్నంలోనే సరిపోయేది అతని టైం. వెంకటేశం చదువు పూర్తి కాగానే వాడు ఉద్యోగంలో చేరితే ఇబ్బంది తగ్గుతుంది. అప్పుడు తనకు కావాల్సినవి కొనుక్కోవచ్చు, సరదాలకు డబ్బు ఖర్చు పెట్టుకోవచ్చు అని తనను తాను సముదాయించుకునేవాడు శంకర్రావు. వెంకటేశం బీఎస్సీ పాస్ అయ్యాడు. పత్రికల్లో ప్రకటనలు చూసి అప్లికేషన్లు తనే టైప్ చేసి తెచ్చేవాడు శంకర్రావు. 3 నెలల తర్వాత వెంకటేశానికి ఉద్యోగం వచ్చింది. విశాఖపట్నంలో 200 జీతం మీద. అంత దూరం ఎందుకు, ఒంటిగా ఉంటే చాలా ఖర్చు అవుతుంది, ఎవరికీ ప్రయోజనం లేదు, ఈ ఊళ్ళోనే ఏదో ఒక ఉద్యోగం చూద్దాం, 50 రూపాయలు తక్కువైనా పర్లేదు అన్నాడు శంకర్రావు. ఎవరికి పర్వాలేదు, నీకేమో, నాకు కాదు అన్నాడు వెంకటేశం. శంకర్రావు తమ్ముణ్ణి కోపంగా చూసి, అంటే నీ ఖర్చుకు సరిపోయినంత వస్తే చాలా అడిగాడు. అన్నయ్య, మంచి ప్రాస్పెక్ట్స్ ఉన్న ఉద్యోగం అది, అదృష్టం బాగుంటే 500 దాకా పోతుంది జీతం, అదీగాక నేను పెళ్లి చేసుకోబోతున్నాను అన్నాడు వెంకటేశం. పెళ్ళా? నీకింకా సంబంధం చూడలేదు, రమా పెళ్లి కావాలి ముందు, తర్వాత శంకరం పెళ్లి కావాలి, ఆ తర్వాత నీ పెళ్లి విషయం అన్నాడు తండ్రి విశ్వనాథం. నీ మొహం, అప్పుడే నీకు పెళ్ళేమిట్రా, వాళ్ళిద్దరికీ ముందు కావాలి అన్నది అతని తల్లి. బీఎస్సీ వరకు నన్ను చదివించారు, చాలా thanks, ఇక నా బతుకు నేను బతుక్కుంటాను, మీరెవరూ నాకు సంబంధం చూడాల్సిన అవసరం లేదు.
అంటే నువ్వే చూసుకున్నావా ఏమిటి? అడిగాడు శంకర్రావు. తల ఊపాడు వెంకటేశం. తల్లి ఏడ్చింది, తండ్రి చిందులు తొక్కాడు. తమ్ముణ్ణి ఏమనాలో తెలియక శంకర్రావు మౌనంగా ఉండిపోయాడు. వెంకటేశం తన మొండి పట్టు మానలేదు. ఎవరినో ఒక అమ్మాయిని, క్రిస్టియన్ పిల్లని ప్రేమించాడు. ఆ పిల్లనే పెళ్లి చేసుకుంటానని నిశ్చయంగా చెప్పేశాడు. తన ఆ ఊళ్ళోనే ఉంటే తల్లిదండ్రులకు కష్టంగా ఉంటుందని కావాలిస్తే విశాఖపట్నంలో ఉద్యోగం చూసుకున్నట్ట. కావాలనే మళ్ళీ తమకు మొహం చూపించద్దని అరిచారు తల్లి తండ్రి. రాత్రి అందరూ పడుకున్న తర్వాత తమ్ముణ్ణి వీధిలోకి తీసుకెళ్లాడు శంకర్రావు. అంత స్వార్థం పనికిరాదు వెంకటేశం. నువ్వు క్రిస్టియన్ పిల్లని పెళ్లి చేసుకునేందుకు నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. రమ పెళ్ళి అయ్యేంతవరకు ఆగు. నిన్ను చదివించాను, ఇన్నేళ్లు ఇంటి బాధ్యత వహించాను. నాతో పాటు నువ్వు కొంతకాలం ఈ బాధ్యత భరించాలి. రమ పెళ్ళయిన తర్వాత నీ ఇష్టం అన్నాడు. రమకు పెళ్లి కాకపోతే? అడిగాడు వెంకటేశం. పెళ్లి చెయ్యాలి, కాదని ఎందుకు అనుకోవాలి? ఇన్నేళ్ల నుంచి ప్రయత్నిస్తున్నారుగా, అయ్యిందా? బిఏ పాస్ అవగానే నీలా నేను ఎవరితోనో పెళ్లి చేసుకున్న దారిని నేను చూసుకుని ఉంటే నీ గతి ఏమయ్యేది? అడిగాడు శంకర్రావు. నువ్వు బుద్ధి లేనివాడివి, అలాగే చేసి ఉండవలసింది. నిన్ను చూస్తే జాలేస్తుంది అప్పుడప్పుడు. అందుకే నేను నీలా అయిపోదలుచుకోలేదు. ఇక చర్చించి ప్రయోజనం లేదు, కానీ నాకు వీలైనంత నెల నెలా పంపిస్తూ ఉంటాను అన్నాడు వెంకటేశం. తమ్ముడు విశాఖపట్నం వెళ్ళటానికి శంకర్రావు డబ్బు ఇవ్వలేదు. అతనే ఎక్కడి నుంచో తెచ్చుకున్నాడు. అతను ఊరికి బయలుదేరుతున్నప్పుడు ఎవరూ అతనితో మాట్లాడలేదు. వస్తానర్రా అని రిక్షా ఎక్కి వెళ్ళిపోయాడు వెంకటేశం. మొదటి నెల 30 రూపాయలు పంపించాడు. రెండో నెల 25. 4 నెలల తర్వాత డబ్బు పంపించడం అసలే మానేశాడు. ఎమిలీకి నెల తప్పింది. పాలు, పళ్ళు, మందులు వీటికి ఎక్కువ ఖర్చు అవుతోంది. ఈ నెల ఏమీ పంపలేను, సారీ అని ఉత్తరం రాశాడు శంకర్రావుకి. తర్వాత చాలా రోజులకి నిన్న రాత్రి ఎమిలీ పిల్లవాడిని కంది అని కార్డు రాశాడు. వెంకటేశం వెళ్ళిన తర్వాత శంకర్రావులో అసంతృప్తి, నీరసం పుట్టుకొచ్చాయి. అంతకుముందు ఎన్నడూ లేనిది కార్లలో వెళ్లే వాళ్ళని ఈర్షతో చూసేవాడు. మంచి బట్టలు వేసుకున్న వాళ్ళని ఎగాదిగా చూసేవాడు. అందమైన ఆడవాళ్లు ఏ బస్టాప్లో దగ్గరలో కనపడితే వెనక్కి తిరిగి తిరిగి చూసేవాడు. అవన్నీ తనకు లేవే అని దిగులు పుట్టేది. ఇంట్లో మాటి మాటికి విసుక్కునేవాడు. తన బతుకు ఇలాగే నిస్సారంగా ఎండిపోయిన చేలో ఎద్దుబండిలా సాగిపోతుంది అని నిస్పృహతో పోతున్నాడు. అప్పుడు స్నేహమైంది శంకరానికి రేవతి. ఇక రేస్ కోర్సులోకి వెళ్ళటానికి 10 రూపాయలు అయిపోయాయి. బుక్కీస్ రింగ్ దగ్గర నిలబడి రేసు పుస్తకం చూస్తున్నాడు. 10 రూపాయలు పెట్టి విన్ ఆడటమా ప్లేస్ ఆడటమా అని అతని సమస్య. 10 అడిగితే ఎంత వస్తుందో చూడటానికి టోటలైజర్ బిల్డింగ్ దగ్గరికి నిలబడ్డాడు. బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి జామిట్, అంతా ఫ్లూకా, 10 రూపాయలకి 170 ఇస్తోంది, not on job అయి ఉండొచ్చు. లేకపోతే తనకు తెలిసినంత మిగతా వాళ్ళకి తెలియదా? అందరూ ఎందుకు ఆడరు? పోనీ అందరిలాగా ఫేవరెట్ ఆడితే 10కి 16 వస్తుంది. గంట గణగణ మోగుతోంది. రేసు ప్రారంభమయ్యే చోటికి గుర్రాలు వెళుతున్నాయన్నమాట. ఏదో ఒకటి నిశ్చయించుకోవాలి. సెల్లింగ్ విండో దగ్గరికి వెళ్ళి నెంబర్ 9 విన్ అన్నాడు. 10 రూపాయల నోటిచ్చి టికెట్ జేబులో పెట్టుకుని యువతలకు వచ్చి మళ్ళీ రేసు పుస్తకం చూస్తున్నాడు. ఇంత ఫ్లూక్ ఎలాగో గెలవరు, 10 రూపాయలు పోయినట్టే. ఎందుకైనా మంచిది ఒక ఫోర్కాస్ట్ టికెట్ కొంటే. ఫూలిష్, తనలో తను నవ్వుకున్నాడు. ఏ గుర్రం గెలుస్తుందో చెప్పటమే కష్టం. అదే కష్టమైతే గెలిచే గుర్రం వెనక రెండోదిగా ఏ గుర్రం వస్తుందో చెప్పటం ఎలా? అదృష్టం బాగుండి వచ్చిందా బాగా డబ్బు వస్తుంది. ఫోర్కాస్ట్ టికెట్ 5 రూపాయలేగా, 10 5. ఈ రేసులో 15 పోతుంది. పోతే పోయింది. రెండో రేసు బాగా ఆలోచించి ఆడితే సరి. ఇక ఫోర్కాస్ట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి 5 రూపాయల నోటు ఇచ్చి 9 5 అన్నాడు. టికెట్లు ఇచ్చే అమ్మాయి 9 5 అడిగింది. అప్పుడు తెలుసుకున్నాడు శంకర్రావు తన పొరపాటు. 9 4 అనబోయి 9 5 అన్నాడు. ఎప్పుడూ గెలవని రెండు గుర్రాల నెంబర్లు చెప్పాడు. అందుకే వెర్రివాణ్ణి చూసినట్టు తనను చూసి నవ్వింది ఆ అమ్మాయి. ఎస్ 9 5 అన్నాడు తను పొరపడ్డానని చెప్పడం ఇష్టం లేక. స్టాండులో జనం కిటకిటలాడుతున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు అనే వ్యత్యాసం లేకుండా భుజాలు రాసుకుంటూ తిరుగుతున్నారు జనం. కొంతమంది ఫ్యాషనబుల్ ఆడవాళ్ళ మేడ మీద క్యాంటీన్లో కూర్చుని బీరు తాగుతున్నారు. కూర్చునేందుకు ఎక్కడా స్థలం దొరకలేదు శంకర్రావుకి. అండర్ స్టార్ట్స్ ఆర్డర్ అన్న మాటలు లౌడ్ స్పీకర్లో వినిపించగానే అందరూ లేచి నిలబడి చూస్తున్నారు. They are of చెప్పాడు లౌడ్ స్పీకర్లో. రేసు ప్రారంభమైంది. శంకర్రావు ఇద్దరి తలల మధ్య నుంచి చూస్తున్నాడు. ఇంతసేపు నిశ్శబ్దంగా ఉన్న జనం రేసు ప్రారంభం కాగానే అరవటం మొదలెట్టారు. Come on Karthik, come on Girija, come on Hallmark. ఆ అరుపుల్లో కామెంటరీ వినిపించలేదు. అరిస్తే గుర్రాలు వస్తాయా వాళ్ళ పిచ్చి కానీ గుర్రాలు దగ్గరకు వస్తున్న కొద్దీ అరుపులు ఎక్కువ అవుతున్నాయి. 4 గుర్రాలు పక్క పక్కన వస్తున్నాయి. శంకర్రావుకి ఏ గుర్రం ఏదో తెలియటం లేదు. వాళ్ళ అరుపులు వింటే అన్ని గుర్రాలు గెలుస్తున్నట్టే ఉన్నాయి. నిశ్శబ్దం. రేస్ అయిపోయింది. ఏది గెలిచింది అడిగాడు పక్కన నిలుచున్న మనిషిని. ఏమో, ఫోటో ఫినిష్ అన్నాడు అతను. అందరూ స్టాండ్లోనే నిలబడ్డారు. గెలిచిన గుర్రాల నెంబర్లు వేసే బోర్డు వైపు చూస్తూ శంకర్రావు నెమ్మదిగా వెళ్ళి బైనాక్యులర్స్తో చూస్తున్న ఒక అతనికి అడిగాడు. నెంబర్ 9 1 4 5 వీటికి ఫోటో ఫినిష్ అన్నాడు అతను. 9 5 ఫోటో ఫినిష్లో ఉన్నాయన్నమాట. అదిగో నెంబర్లు రాస్తున్నారు, చూద్దాం. 9 గెలిచింది, 5 రెండో గుర్రం చెప్పాడు అతను. శంకర్రావు కొన్న 2 టిక్కెట్లకి డబ్బు వస్తుంది. డివిడెండ్ చేసే బోర్డు దగ్గరికి పరిగెత్తాడు.
5 నిమిషాల తర్వాత బోర్డు మీద రాశారు, 9 నెంబర్ గుర్రం గెలిచినందుకు 170 రూపాయలు. ఇంకొక 5 నిమిషాల తర్వాత ఫోర్కాస్ట్కి వేశారు 842 రూపాయలు. ఇక శంకర్రావు లెక్కేసుకున్నాడు, 1012 రూపాయలు వస్తుంది. తను పెట్టిన 15, లోపలికి వచ్చినందుకు 10 పోతే 987 రూపాయల లాభం. ఇక ఆ రోజు రేసు ఆడ రేవతికి మంచి ప్రజెంట్ కొనాలి, ఏం కొందామా అని ఆలోచిస్తున్నాడు శంకర్రావు. ఇక ఎవరో ఎవరినో కొట్టారని ట్యాక్సీ డ్రైవర్లు మధ్యాహ్నం నుంచి సమ్మె చేశారు. ఆఫీస్ నుంచి, కాలేజీల నుంచి ఇళ్లకు వెళ్ళవలసిన వాళ్ళు పడే ఇబ్బంది ఎవరికీ పట్టలేదు. శంకర్రావుకి ఆ ఇబ్బంది లేదు. ఇంటి నుంచి ఆఫీస్కి 8 మైళ్ళు సైకిల్ మీద వెళ్తాడు. టిఫిన్ క్యారియర్లు, సంచీలు, పుస్తకాలు పట్టుకుని నడుస్తున్న జనాన్ని జాలిగా చూస్తూ నెమ్మదిగా సైకిల్ తొక్కుతున్నాడు. నెమ్మదిగా, అందరికన్నా నెమ్మదిగా, జాగ్రత్తగా కాలు ఎత్తి ఎత్తి వేస్తూ నడుస్తున్న రేవతి కనిపించింది. ఆమెతో పరిచయం లేదు కానీ తరచూ ఆమెను చూస్తూనే ఉంటాడు శంకర్రావు. అతనింటికి మూడో ఇంట్లో ఉంటుంది. ఏదో ఆఫీసులో పనిచేస్తుందని మాత్రం తెలుసు. పాపం 8 మైళ్ళు నడవాలా, ఇంటికి వెళ్ళేటప్పటికి బాగా చీకటి పడుతుంది. ఆడది కాలికి దెబ్బ తగిలినట్టుంది కూడాను, ఎంత దూరం ఎలా నడుస్తుంది? అడిగితే తిడుతుందేమో. సానుభూతితో అడిగితే ఎందుకు తిడుతుందిలే, తను దురుద్దేశంతో అడగట్లేదుగా. సైకిల్ దిగాడు. రేవతి నెమ్మదిగా వస్తోంది. తన దగ్గరకు వచ్చేదాకా కాచుకున్నాడు. తల ఎత్తి అతన్ని చూసి గుర్తుపట్టింది. రోజూ తమ వీధిలో తనను చూస్తుందిగా, ఎందుకు గుర్తుపట్టదు? ఏమైంది కాలికి అని అడిగాడు. కొద్దిగా బెణికింది. అయ్యో, బెణికిన కాలుతో 8 మైళ్ళు ఇంటికి ఎలా నడుస్తారు? అతన్ని దీనంగా చూసి నవ్వి, గత్యంతరమే ఉంది అంది. సరిగా నిలబడలేక అతని సైకిల్ మీద ఒక చెయ్యి వేసి పట్టుకుంది. ఏదైనా సైకిల్ రిక్షా అన్నాడు. ఒకటే కనిపించింది. 6 రూపాయలు అడిగాడు. నెలాఖరు, ఇప్పుడు డబ్బు లేదు, జీతం వచ్చాకిస్తానంటే సైకిల్ రిక్షా అతను ఒప్పుకుంటాడా అని నవ్వింది. మీకు సైకిల్ తొక్కడం వస్తే నా సైకిల్ తీసుకెళ్ళొచ్చు అన్నాడు. నవ్వి ఊరుకుంది. పోనీ వెనక కూర్చోండి, నేను తీసుకెళ్తానన్నాడు శంకర్రావు జంకుతూ. నన్నెక్కించుకుని అంత దూరం దొక్కగలరా అడిగింది. పర్వాలేదు, మరీ అలసిపోతే కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. ఇలా ప్రారంభమైంది వాళ్ళ స్నేహం. జబ్బుగా ఉన్న 50 ఏళ్ల తండ్రిని తల్లిని పోషించవలసిన భారం రేవతి మీదుంది. ఆమె 24 ఏళ్ళు. ఆమెకి BA pass అయి ఒక కంపెనీలో రిసెప్షనిస్ట్గా పనిచేస్తుంది. 150 జీతం. పెళ్లి విషయం తను కానీ తన తల్లిదండ్రులు కానీ ఆలోచించలేదు.
దాదాపు శంకర్రావు స్థితి ఆమెదే. పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తల్లిదండ్రుల గతేంగాను. ఇక నల్లని నొక్కుల జుట్టు, గోధుమ రంగు ఒళ్ళు, విశాలమైన నల్లటి కళ్ళు, ఎత్తైన గుండెలు, అంత అందంగా ఉన్న రేవతి పెళ్లి చేసుకోకుండా తన ఒంటి సొంపులు ఎవరికీ ఇచ్చి ఆనందపరచకుండా ఉండిపోవటం ఏం న్యాయం అనిపించింది శంకర్రావుకి. రేవతి, నన్ను పెళ్లి చేసుకుంటావా అడిగేశాడు ఒకరోజు. జవాబు చెప్పకుండా ఏడ్చింది రేవతి. ఎందుకు రేవతి అలా ఏడుస్తావు, నేనేమన్నాను అడిగాడు. కళ్ళు తుడుచుకుని ఎలా చేసుకుంటాను, నానా అమ్మ ఏం కాను అన్నది జాలిగా. నీ సంపాదనతో నువ్వు వాళ్లను పోషించు, ఉద్యోగం మానేయకు అన్నాడు. సంతోషంతో రేవతి మొహం వెలిగిపోయింది. అయితే ఏం లాభం, ఇటు శంకర్రావు తల్లిదండ్రులు అటు రేవతి తల్లిదండ్రులు 1,90,000 అభ్యంతరాలు చెప్పారు. ముందు కూతురు పెళ్లి కావాలన్నారు, శాఖా భేదం అన్నారు, జాతకాలు కుదరటం లేదన్నారు, అంగారక దోషం ఉందన్నారు. తల్లిదండ్రుల్ని ఎదిరించి తను సుఖం చూసుకునే తత్వం ఇద్దరిలో చాలా కాలం క్రితమే పోయింది. ఇంకొక 4 నెలలు ఆగుదాం, నా చెల్లెలి పెళ్లి కాగానే అన్నాడు అతను. అవును, నాన్న కాస్త ఆరోగ్యం రాగానే అన్నది రేవతి. శంకర్రావు తరచూ రేవతి ఇంటికి వెళ్తుండేవాడు. అతను రేవతి ఒక గదిలో ఉండగా పొరపాటునైనా రేవతి తల్లి తండ్రి ఆ గదిలోకి వెళ్ళేవారు కారు. మీరిద్దరు ఏమైనా చేసుకోండి, పెళ్లి మాత్రం వద్దు అన్నట్టు. వయసులో ఉన్న ఒక ఆడది మగాడు ఎంతకాలం ఉత్త కబుర్లు చెప్పుకుంటూ ఒక గదిలో కూర్చోగలరు? కాళ్లతో కాళ్ళు ముట్టుకునేవాళ్ళు, తర్వాత ఆప్యాయంగా ముద్దు పెట్టుకునేవాళ్ళు, ఆ తర్వాత ఆవేశంతో కావలించుకునేవాళ్ళు. అంత దూరం వచ్చాక ఇద్దరికీ నిగ్రహం పోయేది. ఏవే రేవతి, అతని విషయం జాగ్రత్త సుమా అన్నది రేవతి తల్లి ఒక రోజున. ఏం లేదు, ఆడదానివి నువ్వు, మగాళ్లే ఉంది దులుపుకుపోతారు, ఆ అపనింద భారము మిగిలేది నీకే అందామె. అర్థమైంది రేవతికి. కడుపు రాకుండా చూసుకోమంటోంది తల్లి. రేవతికి శంకర్రావుకి పెళ్ళైనట్టు మా కోడలని రేవతిని మా అల్లుడని శంకర్రావుని అనేవాళ్ళు వాళ్ళు వీళ్ళు. అప్పుడప్పుడు రేవతి శంకర్రావు సినిమాలకి వెళ్ళేవాళ్ళు. రేవతికి పువ్వులు, పౌడర్లు, స్నోలు తెచ్చిచ్చేవాడు శంకర్రావు. రేవతి పుట్టినరోజున పట్టుచీర, పట్టు జాకెట్ కొనిచ్చాడు బట్టల షాపులో బాకీ పెట్టి. చాలీ చాలని అతని జీతం ఖర్చులన్నిటికీ సరిపోక అందరూ 10, 5, 10 చేబదుళ్ళు తీసుకునేవాడు అందరి దగ్గర. చేబదుళ్ళు తీర్చడానికి కాబూలీ వాళ్ళ దగ్గర 100కి 15 వడ్డీకి అప్పు చేసేవాడు. సాయంకాలం ఆఫీస్ గేట్ దగ్గర అతని కోసం అప్పుల వాళ్ళు కాపు కాయటం, వాళ్ళని తప్పించుకోలేక సమాధానం చెప్పలేక అతను సతమతం అవటం పరిపాటైపోయింది. ఏం బ్రదర్, మన దరిద్రం నెల జీతం వస్తే పోయేది కాదు, అప్పులు తీర్చి మళ్ళీ అప్పులు చేస్తాం అంతే అన్నాడు ఆఫీసులో తోటి గుమాస్తా నారాయణ్.
శంకర్రావు తల ఊపాడు. ఏదైనా లాటరీలోనో రేసులోనో అదృష్టం కొట్టుకొస్తే తప్ప మన గతి ఇంతే. రేసుకి ఎందుకు వెళ్ళావని నన్ను కోపడ్డావే? ఇందుకే అన్నాడు అతను. రేసుకు వెళ్ళి నువ్వు బాగుపడింది ఏమిటి? ఉన్నది కాస్త పోగొట్టుకోవడం తప్ప అన్నాడు శంకర్రావు. నాన్ సెన్స్. పోయిన వారం 160 వచ్చింది. రేపు ఆదివారం ట్రిబుల్ తప్పకుండా క్యాష్ చేస్తాను. 2.5 ఇవ్వు. నువ్వు నీ అదృష్టం చూడరాదు. నాకు గుర్రాల గొడవ తెలియదు. నీకు తెలియనక్కర్లా, నువ్వు రానక్కర్లా. 2.5 ఇయ్యి, వచ్చిందా రేపు రాత్రి నీ ఇంటికి వచ్చి ఇస్తాను. ఎంత వస్తుంది? ఏమో చెప్పలేను. పోతే? అడిగాడు శంకర్రావు. 2.5 నీది కాదనుకునే ఇవ్వు. శంకర్రావు ఇచ్చాడు. అతను 3 గుర్రాల పేరులో కాగితం మీద రాసి ఈ 3 గుర్రాలు గెలిస్తే నీకు డబ్బు వస్తుందని కాగితం శంకర్రావుకి ఇచ్చాడు. ఆదివారం ఆ విషయమే మర్చిపోయాడు శంకర్రావు. రాత్రి 7:30కు అతని చెల్లెలు రేవతి ఇంటికొచ్చి, అన్నయ్య నీకోసం నారాయణ అనే అతను వచ్చాడు అని చెప్పగానే జ్ఞాపకం వచ్చింది. ఇంటికి పరిగెత్తాడు. ట్రిబుల్ 482 వచ్చింది, నీ వంతు 241 అని అతను డబ్బు లెక్కబెట్టి శంకర్రావుకి ఇచ్చాడు. రేసుల్లో డబ్బు సంపాదించచ్చని ఆశ పుట్టింది శంకర్రావుకి. పై వారం రేసుకెళ్ళాడు. 170 వచ్చింది. దీన్నే బిగినర్స్ లక్ అంటారు. ఇక ఆ పై వారం 200 వచ్చింది. అప్పులు తీర్చేశాడు. అలా వారం వారం డబ్బొస్తే కట్నం ఇచ్చి చెల్లెలకు పెళ్లి చేయొచ్చని, తర్వాత తను రేవతి చేసుకోవచ్చునని, ఉద్యోగం మానేసి రేసుల్లో డబ్బు సంపాదించవచ్చని గాలి మేడలు కట్టాడు శంకర్రావు. రేసు పుస్తకాలు, రేసు స్నేహితులు, రేసు లెక్కలు, రేసు ప్రపంచంలో మునిగి తేలుతున్నాడు. డబ్బు పోవటం ప్రారంభించింది. మొదటిసారి 2.5 ఇచ్చినప్పుడు అది పోయి ఉంటే మళ్ళీ రేసుల జోలికి వెళ్ళేవాడు కాడు. రావటం వల్ల ఆశ పుట్టింది. మళ్ళీ వస్తుందన్న ఆశ, చాలా సంపాదించవచ్చు అన్న ఆశ, దరిద్రం పోతుందనే ఆశ, లక్షలు సంపాదించచ్చన్న ఆశ, తను ఈ జీవితంలో ధనవంతుడు కాలేనన్న నిస్పృహలోంచి పుట్టుకొచ్చిన ఆశ త్వరగా ఆరదు, ఆగదు. వారం వారం పోతోంది. మళ్ళీ అప్పులు. కాబూలీ వాళ్ళ దగ్గర, స్నేహితుల దగ్గర 800 దాకా అప్పులు పెరిగినాయి. కాబూలీ వాళ్ళు గొడవ చేయటం ప్రారంభించారు. ఇంటికొచ్చి అరుస్తామని బెదిరిస్తున్నారు. బదులు తీసుకుని తిరిగి ఇవ్వలేదని స్నేహితులు తిడుతున్నారు. ఇంట్లో ఉండటానికి భయం, వీధిలో వెళ్ళటానికి ధైర్యం లేదు. కాబూలీ వాలాతో తను ఘర్షణ పడుతూ ఉండగా ఆఫీస్ మేనేజర్ చూశాడు. ఉద్యోగం ఊడుతుందేమో భయం. క్వీన్ ఆఫ్ ఫార్చ్యూన్ గెలిచి తీరాలి, దానికి కొట్టే గుర్రం లేదు. రాత్రంతా లెక్కలేశాడు. 2 ఏళ్ల రికార్డు తిరగేసి చూశాడు. Queen of fortune sure days best bet టూస్ ఇస్తారు. తను 100 కడితే తను కట్టిన 100 కాక ఇంకో 200 వస్తాయి. 400 కడితే 800 లాభం వస్తుంది. అప్పులన్నీ తీర్చేయచ్చు. 400 ఎవరిస్తారు, ఎక్కడి నుంచి వస్తాయి? శనివారం ఆఫీసులో పనిచేస్తున్నాడే కానీ అతని ధ్యాసంతా 400 ఎట్లా వస్తాయని. సాయంకాలం ఆఫీసు డబ్బు లెక్క పెడుతున్నాడు. 1000కి పైగా ఉంది. 400 తీసుకుంటేనే ఎవరికీ తెలియకుండా సోమవారం పెట్టేయచ్చు. రేసులో పోతే ఎందుకు పోతుంది? Queen of fortune sure bet కదా. 400 రూపాయల నోట్లు జేబులో పెట్టుకున్నాడు. తప్పు పని చేస్తున్నానని తెలియక కాదు, బయటపడితే కలిగే పర్యవసానం తెలియక కాదు, తెలిసే చేశాడు. క్వీన్ ఆఫ్ ఫార్చ్యూన్ రెండో గుర్రంగా వచ్చింది. షిరాజ్ అనే గుర్రం గెలిచింది. శంకర్రావుకి 400 పోయాయి. మరి ఆ ఆఫీసులో డబ్బు మరేం చేస్తాడో మనం రేపు విందాం. Thank you.